ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు కోరినవి కోరినట్లుగా జరిపించే సమయం ఆసన్నమైంది తల్లి. నీ సాయి తండ్రిని నమ్మి ఈ క్షణమే ఇది విను, ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. అర్థం చేసుకునే మనస్సు, క్షమించే గుణం, చెయ్యందించే స్నేహం, ఓదార్చే హృదయం, ఇదే నీ జీవితానికి నిజమైన ఆస్తులు అని నువ్వు తెలుసుకోవాలమ్మా. నిన్ను ద్వేషించే వారి కోసం, నిన్ను లెక్క చేయని వారి కోసం అసలు నువ్వు ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు? వాళ్ళని గుర్తుపెట్టుకో అంతే. ప్రతిసారి మాటి మాటికి గుర్తు తెచ్చుకోకు. నిన్ను ఈరోజు చులకనగా చూసేవాళ్ళు రేపు నీ వైపు అలా చూడాలన్నా భయపడాలి. దెబ్బ తగలకూడదమ్మా, గాయం కనిపించకూడదు, కానీ నొప్పి మాత్రం చాలా గట్టిగా రావాలి. అర్థమవుతుంది కదా నీ బాబా ఎవరి గురించి చెబుతున్నారో? ఒక వ్యక్తి గురించి కథలు వినాలి అంటే పక్కవారితో మాట్లాడండి. నిజాలు వినాలంటే అతనితో మాత్రమే మాట్లాడాలి. అప్పుడే కదా ఎవరు ఎలాంటి వాళ్ళు నీకు తెలుస్తుంది బిడ్డ. ఈ చుట్టూ ఉన్నవారు ఎలా ఉన్నారో తెలుసా? నీతో బాగానే మాట్లాడుతూ పైకి దీవెనలు, లోపల శాపనార్థాలు పెడుతున్నారు. పైకి ప్రేమను చూపిస్తున్నారు, లోపల ద్వేషాన్ని పెంచుకుంటున్నారు. పైకేమో నీతో చాలా మంచిగా మాట్లాడుతున్నారు, కానీ లోపల రాక్షసత్వం చూపిస్తున్నారు. పైకి నిజాయితీ, లోపల నటన. ఇదే కదా తల్లి ఇప్పుడు నీ చుట్టూ జరుగుతున్న సమాజం ఇలానే కదా ఉంది. అలాంటి వారిని చూసి నువ్వు అస్సలు వెనకడుగు వేయకు, అస్సలు భయపడకమ్మా. ఎందుకంటే వాళ్ళ శాపనార్థాలే నీకు శ్రీరామ రక్షగా మారుతాయి. అవే నీకు దీవెనలు అని చెప్పి నువ్వు ముందుకు సాగిపోతల్లి. ఆ శాపనార్థాలన్నిటినీ నేను నీకు దీవెనలుగా మార్చి నీకు విజయం వచ్చేలా చేస్తానమ్మా. కష్టం నీకు వస్తే నీది అంటారు, సంతోషం మనది అంటారు, సాయం చేస్తే నిన్ను మంచోడు అంటారు, లేకపోతే చెడ్డవాళ్ళు అంటారు, డబ్బు ఇస్తే మనోళ్ళు అంటారు, లేదంటే పగవాడు అంటారు. ఇలానే నీకు ఎన్నోసార్లు జరిగింది కదా బిడ్డ. నీ బాబా చెప్పినవన్నీ నీ జీవితంలో ఇప్పటికే ఎన్నోసార్లు జరిగిపోయాయి కదా. ఇక పైన జరగకుండా ఉండాలి అనే నీ బాబా తాపత్రయం అంతా. నువ్వు కోరినవి నీకు జరిపించాలి అంటే ఇప్పుడు నీ సాయి చెప్పే మాటలన్నిటినీ జాగ్రత్తగా ఉంచుకో. నీ సాయి అందించే ఈ వాక్కులే నీ జీవితానికి పూలబాటగా తయారవుతాయి. నీ జీవితానికి ఎంతో మేలు చేస్తాయి. ఇక నీకు ఎంతో మనశ్శాంతిని కూడా కల్పిస్తాయమ్మా.
ఇప్పుడు నీ జీవితంలో ఆనకట్ట వేయలేనంత కన్నీరు నీకు వస్తూనే ఉన్నాయి కదా. అవి ఇకనైనా ఇంకిపోతే బాగుండు బాబా, ఇక ఎన్నాళ్ళు నాకు ఈ కన్నీళ్ళు అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. అందుకు సమాధానం చెబుతాను వినుబిడ్డ. ఎందుకు తల్లి నువ్వు అనవసరంగా నీ విలువ తెలియని వారి కోసం ఆ కన్నీటిని వృధా చేస్తున్నావు? నీ కన్నీటికి ఉన్న విలువ కూడా ఆ మనిషికి నువ్వు లేదు. అలాంటి వారి కోసమా నువ్వు అంత విలువైన కన్నీటిని వృధా చేస్తున్నావు? ఎందుకు నువ్వు ఇలా అయిపోతున్నావు? ఎందుకు నువ్వు నీకు విలువ ఇవ్వని వాళ్ళ కోసం అంతలా పాకులాడుతున్నావు? వాళ్ళ కోసం ఎందుకు తల్లి అంత ఇదవుతున్నావు? వాళ్ళు నీకు ఎంతో గొప్పవాళ్ళే, నేను కాదనను. కానీ నువ్వు చూపించేంత ప్రేమలో కాస్తైనా వాళ్ళు నీ పైన చూపిస్తున్నారా? లేదు కదా. కాస్త అభిమానమైనా చూపిస్తున్నారా? చివరికి మనిషిలాగైనా వాళ్ళు నిన్ను గుర్తిస్తున్నారా బిడ్డ? ఇవన్నీ వాళ్ళు చేయకపోయినా సరే వాళ్ళ మీద నువ్వు పడి చేస్తున్నావు. వాళ్ళు మాట్లాడకపోతే ఏడుస్తున్నావు. వాళ్ళు నీతో ఒక నిమిషం మాట్లాడకపోయినా, నిన్ను చూసి నవ్వకపోయినా కృంగిపోతున్నావు. అలాంటి వాళ్ళ కోసమా నా బిడ్డ ఇప్పుడు దిగులు పడేది? అసలు నీలో ఉన్న లోపం తెలుసా? ఇతరులు నీ వాళ్ళే అని మంచిగా అనుకుంటావు, వాళ్ళని ప్రేమిస్తావు, మంచిగా మాట్లాడతావు, స్నేహభావంతో ఉంటావు. తిరిగి మళ్ళీ అదే ప్రేమ వాళ్ళు నీపై చూపించలేదని బాధపడతావు. అప్పుడు నా దగ్గరకు వచ్చి, ఎందుకు బాబా నాకే ఇలా జరుగుతుంది, నేను వాళ్ళతో బాగానే ఉన్నాను కదా, మరి వాళ్ళు ఎందుకు నాతో బాగుండడం లేదు, ఎందుకు నాతో కోపంగా ఉంటున్నారు అని చెప్పి తిరిగి మళ్ళీ నువ్వే బాధపడతావు. ఇది నీకు న్యాయమేనా తల్లి? నిన్ను ఎవరు వాళ్లపై అంత ప్రేమను పెంచుకోమన్నారు? తిరిగి అదే ప్రేమ వాళ్ళు నీపై చూపించలేదని ఎందుకు నువ్వు అంతలా చింతిస్తున్నావు? ఇది ఎంత అవసరమా చెప్పు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అప్పుడే నీకు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడే నీకు నలుగురిలో మర్యాద, విలువ కూడా ఉంటుంది అని నువ్వు తెలుసుకోవాలి అమ్మా. అర్థమైంది కదా? నువ్వు ఎప్పుడూ కూడా ఇతరుల మనోభావాలతో అస్సలు ఆడుకోవద్దు. ఒకవేళ నువ్వు గెలిచినా ఆ మిత్రుడిని జీవితాంతం నువ్వు కోల్పోవాల్సి వస్తుందమ్మా. ఒక వ్యక్తి నీ వల్ల బాధపడ్డారు అంటే అది వాళ్ళకి జీవితాంతం గుర్తుండిపోతుంది, జీవితాంతం నిన్ను బాధ పెడుతూనే ఉంటుంది. అర్థమైంది కదా? కాబట్టి ఎవరిని బాధ పెట్టకు, ఎవరిని కూడా అస్సలు గాయపరచుకు తల్లి. నీ సాయి చెప్పిన మార్గంలో నడువు, నీ సాయి చెప్పినట్లుగా ఉండు, అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.